అండి, welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా లేటెస్ట్ క్యాటలాగ్ ఐటమ్, అది కూడా కొత్త కొత్త డిజైన్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది చూపిస్తున్నామండి. మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు కూడా మనకి ఫస్ట్ బ్లాక్ లోనే స్టార్టింగ్ లో 3, 4 ఎంట్రన్స్ లోనే అనేది ఉంటుందండి. మూడో నెంబర్ షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ కలెక్షన్ అనేది ఉంటుంది. అలాగే నాలుగో నెంబర్ వచ్చేసి మనకి శ్రీలక్ష్మి రెడీమేడ్స్, మొత్తం కూడా ఏంటంటే మనకి రెడీమేడ్ ఐటమ్ అనేది ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి, శారీస్ కలెక్షన్. శారీస్ కలెక్షన్ లో స్టార్టింగ్ వచ్చేసి 175 రూపీస్ కాడ నుంచి మన దగ్గర వచ్చేసి క్యాట్లాగ్ శారీస్ కానివ్వండి, వాషబుల్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అది కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ అనేవి ఉంటాయండి. టాప్స్ కలెక్షన్ కి వచ్చేస్తే 100 రూపీస్ కాడ నుంచి మన దగ్గర ప్రైస్ వేరియేషన్ తో అన్ని వెరైటీస్ అనేవి ఉంటాయి. అలాగే 3 పీస్ సెట్లు, 2 పీస్ సెట్లు, పటియాలా సెట్లు, మన దగ్గర లెగ్గిన్స్, టాప్స్, చున్నీస్ ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అది కూడా రీసేలర్స్ కి మంచి సపోర్టివ్ గా అనేది ఉంటుందండి. ఈ రోజు చూపించే ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇలాగా బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అండి. నేను పర్టికులర్ గా బ్రాండ్ పేరు ఎందుకు చెప్తున్నాను అంటే మనకి ఈ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందే. మనకు వచ్చేసి ఒక వారంలో దాదాపు 10-15 రకాలు అనేవి డిజైన్స్ అనేవి లేటెస్ట్ వస్తాయి. ప్లస్ క్వాలిటీ హెవీగా ఉంటుంది. మనకి లెంత్లు కూడా చూసుకుంటే 6 మీటర్స్ పైన అనేది వస్తుంది. 6 మీటర్స్ లోపు అస్సలు రావు, మనకి 6 మీటర్స్ పైనే వస్తుంది. అంత హెవీ క్వాలిటీతో అంత పర్ఫెక్ట్ లెంతులతో అనేది వస్తుంది ఈ బ్రాండెడ్ ఐటమ్ వచ్చేసి. మనకి క్వాలిటీ చూసుకుంటే చూడండి, full laser quality. Full laser quality వచ్చేసి మనకి బార్డర్ అనేది ఇలాగా పెద్ద బార్డర్, అది కూడా ఫుల్ సాటిన్ బార్డర్ అండి. Satin border plus digital flower bunches తో అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి అక్కడక్కడ ఇలా ఫ్లవర్ బంచెస్ చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. కలర్ చార్ట్ చూసుకుంటే మంచి ట్రెడిషనల్ కలర్స్, 8 కలర్స్. మనకి ఈ శారీస్ లో డిజైన్ ఎంత హైలైట్, శారీ ఎంత హైలైట్, కలర్స్ కూడా అనేది అంత హైలైట్ అనేది వస్తుందండి. మనకి ఇవేంటంటే సింగిల్ షేడ్ కాదు, డబల్ షేడ్ అనేది వస్తుంది. మనకి శారీ బార్డర్ వచ్చేసరికి థిక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చూసుకుంటే మనకి ఇలాగా లైట్ కలర్ కాంబినేషన్ లో అనేది వస్తుంది. ఒకటే కలరు కాకపోతే కలర్ వేరియేషన్ అనేది మాత్రం మనకి పక్కాగా కనిపిస్తుంది. అంత మంచి కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ కూడా చూసారు కదా, మనకి బాటిల్ గ్రీన్ కలరు, అలాగే మెరూన్ కలరు, నావీ బ్లూ అండి, mustard plus wine colour, peacock blue, violet colour, మనకి ఇటుకిరాయి కలర్ లోనే కొంచెం డార్క్ కలర్ తో అనేది వస్తుంది. ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయండి. 8 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. రీసేలర్స్ కి మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 379 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. దయచేసి సింగిల్స్ మాత్రం ఉండవు. సింగిల్స్ ఎవరికన్నా కావాలి అనుకుంటే షాప్ కు విజిట్ చేయండి. మనకేంటంటే ఆన్లైన్ లో పెట్టిన ఐటమే కాకుండా ఇంకా చాలా ఐటమ్ అనేది ఉంటుంది. వాటిలో మీకు రిటైల్ కావాలన్నా కానీ నేను రిటైల్ గా కూడా ఇస్తాను. కొంచెం ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుందండి. ఇవేంటంటే రీసేలర్స్ కోసం మనం చాలా చాలా తక్కువ ప్రాఫిట్ తో అనేది చేస్తున్నాం కాబట్టి సెట్ వైజ్ అనేది తీసుకోవాలి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ డిజైన్ అండి. నక్లీస్ డిజైన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఐడియా ఉన్న డిజైన్. అలాంటి నక్లీస్ డిజైన్ లోనే చాలా చాలా కొత్త డిజైన్ అండి. మనకి ఇంతవరకు ఎక్కడ కూడా మార్కెట్ లో రాలేదు. అంత మంచి డిజైన్ తో అనేది వచ్చింది. క్వాలిటీ అయితే ఇంకా మంచి క్వాలిటీ అండి. హెవీ జార్జెట్ క్వాలిటీ వచ్చేసి మొత్తం కూడా మనకి నక్లీస్ డిజైన్, అది కూడా ఏంటంటే ఇలా క్రాస్ డిజైన్, లతల్ డిజైన్ టైప్ లో అనేది వస్తుంది. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్, బార్డర్ మీద కూడా చూసుకుంటే చాలా హెవీ డిజైన్ తో అనేది వస్తుందండి. కలర్ చార్ట్ అయితే అస్సలు చాలా అద్భుతమైన కలర్స్ అండి. అంత మంచి కలర్స్ అనేవి వచ్చేసినాయి మనకి. ఇప్పుడు ఏంటంటే మార్కెట్ మొత్తం కూడా మంగళసూత్ర నక్లెస్ డిజైన్ అంటేనే మంచి హల్చల్. అలాంటి డిజైన్ లోనే చాలా కొత్త డిజైన్, కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వచ్చేసిందండి. ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్, వైలెట్ కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి, పింక్ కలర్ కి వచ్చేసి navy blue colour, peacock blue కి వచ్చేసి మనకి డార్క్ మెంతి గ్రీన్ అండి, మెంతి గ్రీన్ కలర్ అనేది వస్తుంది. అలాగే వైన్ కలర్ కి వచ్చేసి రామా గ్రీన్, మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి బాటిల్ గ్రీన్, నావీ బ్లూ కి వచ్చేసి పింక్ కలర్, బాటిల్ గ్రీన్ కి వచ్చేసి మనకి సంపంగి గ్రీన్. ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయండి. శారీ వేర్ చేస్తే మాత్రం చూడండి మంచి హెవీ లుక్ అండి. మనకి పళ్ళు కూడా ఇంతకు ముందు ఏంటంటే సెల్ఫ్ కలర్ మీద అనేది వచ్చేసింది. ఇప్పుడు మనకి సెల్ఫ్ కలర్ అయినా కానీ పట్టు శారీస్ కి ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో అంత మంచి హెవీ డిజైన్ అండి. మనకి ప్రతి కలర్ మీద కూడా చూడండి ఎంత హెవీగా ఉందంటే పళ్ళు అనేది. ఒక పట్టు శారీ కట్టుకుంటే ఎలాంటి లుక్ అయితే వస్తుందో అంత మంచి లుక్ తో అనేది వచ్చేసింది. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి 399 రూపాయలు సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. అలాగే చాలా మందికి కూడా మన శ్రీలక్ష్మి శారీస్ వీడియోలు అంటేనే ఒక స్పెషాలిటీ అనేది ఉంటుంది, అది అందరికీ తెలుసు. ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక వాళ్ళకి తెలియడం కోసం అని చెప్పేసి నేను మళ్ళీ అనేది చెప్తున్నానండి. మన ప్రతి వీడియోకి the best comment పెట్టిన సిస్టర్కి మనం ఒక గివ్ అవే కింద ఒక శారీ అనేది పంపిస్తున్నాం కదండి. ఇంతకు ముందు చాలా మందికి పంపించాము, ఇక ముందు కూడా పంపిస్తూనే ముందు కూడా చాలా మందికి అనేది గివ్ అవే అనేది పంపిస్తామండి. లాస్ట్ టైం మన వీడియోలో గివ్ అవే విన్నర్ ఎవరు అనేది ఈ వీడియోలో నేను లాస్ట్ లో అనేది స్కిప్ చేస్తాను. అలాగే ఈ వీడియో కూడా the best కామెంట్లు పెట్టండి, జెన్యూన్ గా పెట్టండి, గివ్ అవే అనేది తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా హెవీ క్వాలిటీతో చాలా కొత్త డిజైన్ అండి. మనకంతా కూడా ఏంటంటే మల్టిపుల్ డిజైన్ అనేది వస్తుంది. అది కూడా బాందిని స్టైల్లో మన లేడీస్ అందరికీ కూడా మోస్ట్ ఫేవరెట్ డిజైన్ అని చెప్పుకోవచ్చు అండి. అలాంటి మంచి డిజైన్ వచ్చేసి మనకి గ్లాస్ మిర్రర్ వస్తుంది. అలాగే మొత్తం కూడా గిటార్ అనేది వస్తుంది. మనకి గిటార్ కూడా చూసుకుంటే టిక్కీ డిజైన్ లో గిటార్ కాబట్టి ఎంత వాష్ చేసినా మనకి వాష్ లో కూడా పోదండి. అది కూడా bandhani style plus multiple bandhani style అండి. చాలా డిఫరెంట్ గా అనేది ఉంటుంది. క్వాలిటీ అయితే చూసుకోండి, మొత్తం కూడా మనకి ఎంత షైనింగ్ ఉందంటే శారీ మొత్తం కూడా చూసుకుంటే మంచి షైనింగ్ అనేది వస్తుందండి. సాటిన్ లైన్స్, అలాగే విస్కస్ లైన్స్, అది కూడా హెవీ లేజర్ క్వాలిటీ మీద చాలా కొత్త డిజైన్ అని చెప్పుకోవచ్చు. అలాగే క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, అది కూడా మనకి మనత్ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. కలర్ చార్ట్ చూసుకుంటే చూడండి, డార్క్ వైన్ కలరు, అలాగే పింక్ కలరు, అందరికి most favourite black colour, plus ఏంటంటే మనకి పికాక్ బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలరు, ప్లస్ మనకి ఇది వచ్చేసి maroon colour, Rama green colour, bottle green, ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయండి. 8 కలర్స్ కూడా డిజైన్ అనేది వేర్ చేస్తే చూడండి. మనం ఏంటంటే చాలా మంది శారీ ఓపెన్ చేయొచ్చు కదా సిస్టర్ అని అడుగుతున్నారు. మనకి ఏంటంటే అండి, ఇవన్నీ కూడా రీసేలర్స్ తీసుకొని వాళ్ళు సేల్ చేసుకునే ఐటమ్. ఇవి ఏంటంటే మనం ఇలాగా థ్రెడ్ తో అనేది వస్తుంది. ఈ థ్రెడ్ అనేది ఓపెన్ చేస్తే మనకి ఫోల్డ్ అంతా పోతుంది. మామూలుగా రీసేలర్స్ ఏంటంటే వాళ్ళ ఇళ్ళ దగ్గర సేల్ చేయాలన్నా కానీ వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది, మనకి ఇబ్బంది అవుతుంది, అలాగే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందువల్ల కొంచెం ఓపెన్ చేయట్లేదు. కానీ శారీకి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చేది నేను మొత్తం కూడా చూడండి చక్కగా క్యాట్లాగ్ లో అనేది చూపిస్తున్నాను. మనకి శారీ వేర్ చేస్తే కూడా చూడండి ఎంత మంచి లుక్ అంటే మంచి సెలబ్రిటీ స్టైల్లో హెవీ లుక్ తో అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి చూడండి షిబోరి బాందిని స్టైల్, అలాగే పళ్ళు వచ్చేసి బిగ్ పళ్ళు వస్తుంది, అది కూడా హెవీ మల్టిపుల్ మనకి బాందిని స్టైల్లో అనేది వస్తుందండి. బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్, మనకి మంచి ఏంటంటే మంచి రౌండ్ షేప్ లో బాల్స్ టైప్ లో అనేది వస్తుంది. ఆ బాల్స్ కూడా చూసుకుంటే మనకి బ్లౌజ్ కి ఫుల్ కాంట్రాస్ట్ డిజైన్ వచ్చేసి మొత్తం కూడా ఏంటంటే మనకి డిజిటల్ టైప్ లో అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ మొత్తం కూడా చూసుకుంటే మనకి విస్కస్ సాటిన్ లైన్స్ అనేవి కూడా వస్తాయండి. చాలా మంచి ఐటమ్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా చూసుకుంటే 479 రూపాయలు. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. అది కూడా మనకి హెవీ బ్రాండెడ్ ఐటమ్ అండి, మనత్ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. రీసెలర్స్ కి అయితే కంపల్సరీ 100కి 200% మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా హెవీ బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి A13 branded item అనేది వస్తుంది. అలాంటి మంచి డిజైన్ లో వచ్చేసి మనకి డిజైన్ చూడండి మొత్తం కూడా ఇదంతా కూడా శారీ మీద ప్రింటింగ్ కానీ మనకి పాయిల్ ప్రింట్స్ కానీ అలా కాదండి. మొత్తం శారీలో ఫుల్ వీవింగ్ తో అనేది వస్తుంది. Full washable item. Border అయితే చూడండి చక్కగా మిడిల్ రేంజ్ లో వచ్చేసి ఇలాగా లైన్స్ టైప్ లో మొత్తం కూడా జరీ అండి. ఇదంతా కూడా ఏంటంటే మనకి జరీతో బోర్డర్ అనేది వస్తుంది. ఫుల్ వాషబుల్ ఐటమ్. చూడటానికి కూడా ఏంటంటే మనకి క్లాత్ కూడా చూసుకుంటే మంచి షైనింగ్ జార్జెట్ వస్తుంది. అలాగే మనకి చూడడానికి ఫుల్ ఫ్యాన్సీ వేర్ శారీస్ లాగా ఉంటాయి, కానీ వాషబుల్ అనేది వస్తుంది. అలాగే మనకి కలర్ చార్ట్ కూడా చూడండి, శారీ వేర్ చేస్తే ఎంత మంచి అవుట్లుక్ అంటే పళ్ళు అనేది చాలా హెవీగా వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న బుటీ స్టైల్లో ఇలా డిఫరెంట్ గా అనేది బ్లౌజ్ వస్తుందండి. కలర్స్ అయితే ఇంకా అసలు చాలా మంచి కలర్స్ అండి. మనకి ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో కొద్దిగా ఇలాంటి కలర్స్ అయితే రీసెలర్స్ ఎవరైనా ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా గానీ మీకు సేలింగ్ అనేది చాలా ఫాస్ట్ గా అవుతుంది. అది కూడా మంచి ప్రాఫిట్ తో మీరు హెవీ బ్రాండెడ్ ఐటమ్ ఇలాంటి మంచి ఐటమ్ కలుపుకుంటే మీ బిజినెస్ కూడా ఏంటంటే చాలా ముందుకు అనేది వెళ్తుంది. అలాగే మీ కస్టమర్ కూడా మిమ్మల్ని చాలా నమ్మకంతో మీ దగ్గర పర్చేసింగ్ అనేది చేస్తారండి. అలాంటి మంచి ఐటమ్ లో వచ్చేసి కలర్స్ అయితే మంచి బ్రైట్ కలర్స్.
ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 399 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. లేదు అనుకుంటే రీసేలర్స్ కి అయితే ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా కొత్త డిజైన్ అండి. అది కూడా అందరి favourite branded item S3 branded item అండి. మనకేంటంటే రీసేలర్స్ కి చాలా మందికి కూడా ఈ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే కొత్త డిజైన్, అది కూడా ఏంటంటే బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లో అనేది వస్తుందని చాలా మందికి ఐడియా ఉందండి. అలాంటి మంచి ఫేవరెట్ మనకి బ్రాండెడ్ లోనే డిజైన్ చూడండి, అసలు ఎంత మంచి డిజైన్ అంటే శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఫుల్ గా టిక్కీ డిజైన్, అది కూడా కాపర్ తో అనేది వస్తుంది. అలాగే అది కూడా అందరికి మోస్ట్ ఫేవరెట్ పికాక్ డిజైన్ తో అనేది వస్తుందండి. డిజైన్ కూడా చూసుకుంటే మనకి శారీకి క్రాస్ గా అనేది వస్తుంది, అది కూడా చాలా హెవీగా అనేది వస్తుందండి. బోర్డర్ అయితే ఇంకా చాలా బాగుంటది. మనకి ఏంటంటే మంచి స్క్వేర్ డిజైన్ లో చాలా డిఫరెంట్ గా టిక్కీ డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ అయితే ఇంకా ఫుల్ కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ వర్క్ చూడండి అసలు ఎంత హెవీగా వచ్చిందంటే బ్లౌజ్ వర్క్ అనేది మనకి ఎల్బో హ్యాండ్స్ కుట్టించుకున్నా గానీ చక్కగా సరిపోతాయండి. మొత్తం కూడా మోతీ కుందన్ వర్క్, థ్రెడ్ వర్క్ తో చాలా హెవీగా మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ గా సెలబ్రిటీ స్టైల్లో అనేది వచ్చేసింది. అలాగే బ్లౌజ్ అంతా కూడా చూసుకుంటే మనకి ఇలాగా బుటీ స్టైల్ మంచి ఫ్లవర్ బంచెస్ తో అనేది వచ్చిందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 479 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. కలర్ చార్ట్ అయితే అసలు ఎంత బాగుందంటే వైలెట్ కలర్ కి వచ్చేసి మనకి డార్క్ వైలెట్ అండి. అలాగే ఎల్లో కలర్ కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్, రామా గ్రీన్ కి వచ్చేసి పికాక్ బ్లూ అండి. బేబీ పింక్ కి వచ్చేసి డార్క్ వైన్ కలర్, మనకి రామా గ్రీన్ లోనే కొంచెం లైట్ రామా గ్రీన్ కి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రే కలర్ కి వచ్చేసి navy blue colour combination. 6 colours కూడా మంచి కలర్ చార్ట్. అలాగే మనకి శారీ వేర్ చేస్తే కూడా చూడండి ఎంత మంచి లుక్ అంటే ఫుల్ పార్టీ వేర్ లుక్ అనేది వస్తుంది. ఇలాంటి మంచి శారీస్ కూడా మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 479 రూపాయలు. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా కొత్త ఐటమ్ అండి. క్వాలిటీ అయితే అసలు ఎంత బాగుందంటే ఫుల్ లేజర్ క్వాలిటీ అండి. అలాంటి లేజర్ క్వాలిటీలో మనకంతా కూడా చూడండి చక్కగా టిక్కీ డిజైన్, మోతీ కుందన్ వర్క్ అసలు ఎంత హెవీగా అంటే మంచి ట్రీ డిజైన్ తో వచ్చేసింది. అది కూడా శారీకి ఫుల్ హెవీగా మనకి ఫ్లవర్ బంచెస్ కూడా చూడండి మనకి రెండు డిజైన్స్ లో అనేది వస్తుంది. అలాగే శారీ మొత్తం కూడా సాటిన్ లైన్ ఇలా చాలా డిఫరెంట్ గా అసలు ఎంత కొత్తగా ఉందంటే ఈ శారీస్ గురించి అసలు ఏం చెప్పాలో కూడా నాకే అర్థం కావట్లేదు, అంత హెవీగా అనేది ఉంది. డిజైన్ కూడా చాలా చాలా హెవీగా కొత్తగా అసలు ఎంత బాగుందంటే ఫుల్ గా ఏంటంటే ఫుల్ పార్టీ వేర్ లాగా అనేది ఉంటుందండి. అసలు డిజైన్ అయితే చూడండి క్యాట్లాగ్ లో చూసుకుంటే ఎంత హెవీగా ఫుల్ షిబోరి డిజైన్ కూడా చూసుకుంటే మనకి డబల్ డిజైన్, చాలా చాలా కొత్త ఐటమ్ అండి. అంత మంచి ఐటమ్ కూడా అది కూడా మనకి శ్రీ బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ లో అనేది వచ్చింది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 549 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ మాత్రం ఉండవు. 6 కలర్స్ కూడా ఏంటంటే కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మన వీడియోలో ఇంతకు ముందు చూపించిన కలర్ చార్ట్ అంతా ఒక ఎత్తు అయితే ఈ డిజైన్ అయితే అసలు ఇంకా మంచి కలర్స్ అండి. మనకి ఆనియన్ కలరు, అలాగే పింక్ కలరు, మనకి ఇది వచ్చేసి ఆర్మీ గ్రీన్ అండి. బ్రౌన్ కలర్ లోనే కొంచెం లైట్ షేడ్ అనేది వచ్చేసింది. అలాగే రామా గ్రీను, సంపంగి గ్రీను, ఇలా 6 కలర్స్ అనేవి వచ్చినాయండి. 6 కలర్స్ కూడా చాలా చాలా మంచి కలర్స్. మనకి ఏంటంటే ఇంత మంచి ఐటమ్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఇస్తున్నానండి. అలాగే మనం కామెంట్ లో కూడా చెప్పాం కదా, the best comment పెట్టిన సిస్టర్ కి గివ్ అవే విన్నర్ పేరు అనేది చెప్తాను అని స్టార్టింగ్ లోనే చెప్పాను కదండి. ఆ సిస్టర్ పేరు వచ్చేసి బండారి కళావతి గారు, 1961 తన ఈమెయిల్ ఐడి అండి. సిస్టర్ మీరు నాకు కాంటాక్ట్ చేయండి, మీ అడ్రస్ అనేది పెట్టేసేయండి, నేను మంచి శారీ అనేది గివ్ అవే కింద పంపిస్తాను. చూసారు కదండి ఈ రోజు మన వీడియో అనేది అందరికీ కూడా తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాము.